మిస్టేక్ చేస్తున్నారో అని కాదు.
ఓకే. ఓకే. ఇప్పుడు ఓవరాల్‌గా చూసుకునేటప్పటికి ఈ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఏ విధంగా అనిపిస్తుంది మీకైతే?
నాకైతే యూజ్ లేదనిపిస్తుంది.
యూజ్ లేదనిపిస్తుంది. అసలు మీకు ఏ చోట కూడా అభివృద్ధి అనేది కనిపించలేదు.
జగన్మోహన్ రెడ్డి మీద ఎలిమెంటరీ స్కూల్ చదువుకున్న పిల్లోడిని అయితే కొంచెం బాగా చేస్తాడేమో అనిపిస్తుంది.
ఎందుకని అలాగా? అంటే
అంటే జగన్మోహన్ రెడ్డికి పగలు ప్రతీకారాలు
ఓకే.
తప్ప ఆడికి ఏమీ తెలీదు.
ఓకే. పగలు ప్రతీకారాలు తప్పితే గాని రాష్ట్ర ప్రజల మీద గాని, అభివృద్ధి మీద పెద్దగా ఫోకస్ చేసింది ఏమీ లేదంటారు. ఓకే.
లేదు.
ఇప్పుడు మళ్ళీ why not 175 అని చెప్పి అని నినాదంతోని వైసీపీ అండ్
ఆ 175 ఆ 151 ఉండమనండి.
ఓకే.
175 వాడి మొహానికి.
ఓకే. నెక్స్ట్ టైమ్ అయితే ఆ సీట్లు కూడా రావనంటారా మీరైతే?
151 ఉంటే దండేసి దండం పెట్టొచ్చు.
ఓకే. ఇప్పుడు చాలామంది జనసేన టీడీపీ పొత్తు అంటున్నారు కదా!
హ్మ్.
పొత్తు అనేది చాలామంది యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. కానీ పైకి నటిస్తున్నట్టు చాలామంది నటిస్తున్నారు అన్నట్టు వైసీపీలో చాలామంది అనుకుంటున్నారు. అది కరెక్టా?
అది తప్పు.
ఓకే.
ప్రతి ఒక్క జన సైనికుడు pawan kalyan ఏం చెప్తే అది శిరస వహించి చేస్తారు.
హ్మ్. ఓకే. ఓకే.
దీంట్లో ఎలాంటి మొహమాటం లేదు.
ఇప్పుడు మీరైతే పొత్తుని యాక్సెప్ట్ చేస్తున్నారు.
ఖచ్చితంగా.
ఓకే. ఇప్పుడు మీరు పొత్తుని యాక్సెప్ట్ చేయడానికి మేజర్ రీజన్ ఏదై ఉంటది?
ఆంధ్రప్రదేశ్‌లో ఉన్న నిరుద్యోగం, ప్రతి ఒక్క యువకుడు వ్యాపారం చేయాలి.
ఓకే. ఓకే.
ప్రతి ఒక్క యువకుడు రాజకీయం తెలుసుకోవాలి.
ఓకే.
మన గ్రామంలో ఏం జరుగుతుందో ప్రతి ఒక్క
మనిషి కూడా అంచనా అనేది తెలియాలి.
అంచనా వేయాలి.
ఓకే. ఇప్పుడు మీరు నిరుద్యోగ భృతి అని అంటున్నారు కదా!
హ్మ్.
ఇప్పుడు రేపు పండగలు పోగానే వెంటనే ఆ నిరుద్యోగ భృతి అనేది ఖచ్చితంగా గ్రూప్ 2 డీఎస్సీ అనేది నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నట్టు ఆల్రెడీ అంతకుముందు గతంలో ఏదో చేసినట్టున్నారు సంథింగ్. మరి బాగానే వస్తున్నాయి కదా ఉద్యోగాలు. ఎందుకు మీరు రాలేదనుకుంటున్నారు? నిరుద్యోగ భృతి అయితే ఎక్కువ ఉందనుకుంటున్నారు.
జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ కంపెనీ నేను తీసుకొచ్చానని ఎప్పుడూ అనౌన్స్‌మెంట్ చేయలేదు.
ఓకే. ఓకే. ఓకే.
ఆడు వదలలేదు కూడా.
ఓకే.
ఆడి ఇచ్చిన జాబ్‌లేంటంటే వాలంటరీ రూ. 5,000 Voluntary, chicken కొట్టుకునేది, Mutton కొట్టుకునేది, కోట బియ్యం తిప్పుకునేది.
Okay. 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 Okay.
ఇయి ఆడిచ్చిన ఉద్యోగాలు. ఆ!
అంతేగాని మంచి ఉద్యోగాలు అంటే కానిస్టేబుల్.
నేను రోజు రూ. 1000 సంపాదిస్తాను ఆటోతో.
ఓకే.
ఆడు ఉద్యోగం ఇవ్వాలేంటి?
ఓకే. అంటే మీ ఆటో సంపాదనే బాగుందని అంటారు. వాళ్ళు ఇచ్చే 5,000 వాలంటీర్.
ఆ! అంతే కదా! ఆ!
ఓకే. ఇప్పుడు డిగ్రీ చదువుకున్న వాళ్ళకైతే జాబులు లేవంటారు మీరైతే.
లేవు కదా!
ఓకే. ఒకవేళ
మేము ఆటో తోలుకున్నా కూడా ప్రశాంతంగా తోలనివ్వట్లేదుగా.
ఓకే.
వారానికి వారానికి 2, 3 సార్లు ఆర్‌టీఓ కేసులు రాస్తున్నాడు.
ఏ విధంగానండి మరి? ఓకే. కేసులండి.
ఖచ్చితంగా.
ఎలాగండి?
ఇదివరకు లైసెన్స్ లేకపోతే రూ.
హ్మ్.
1000 రాసేవాడు. ఇప్పుడు అదే లైసెన్స్ లేకపోతే 5,000 రాస్తున్నాడు.
ఓకే. ఓకే.
ఓవర్‌లోడ్ అయితే ఇంతవరకు 1500 రాసేవాడు, లేకపోతే 2000 రాసేవాడు.
ఓకే.
ఇప్పుడు ఓవర్‌లోడ్‌కి 18,000 రాస్తున్నాడు.
ఓకే. ఏంటి అంత డిఫరెన్స్ అనేది చేస్తున్నారు.
ఆ!
ఏ విధంగానండి అదంతా?
పెట్రోల్ విషయంలో కూడా తెలంగాణలో ఉన్న ట్యాక్స్ కంటే ఆంధ్రాలో ఉన్న ట్యాక్స్ రూ.
ఓకే.
10 ఎక్కువ.
ఓకే. ఇప్పుడు ఆ!
ఆ స్టేట్ రేటు ట్యాక్స్.
స్టేట్ టాక్సేషన్ అనేది ఎక్కువగా ఉంది. ఓకే.
ఓ
బానే ఉంది. ఇప్పుడు పొత్తు అనేది మీరు పెట్టుకున్నారు. కానీ టీడీపీ వాళ్ళు కూడా చాలా మంది యాక్సెప్ట్ చేస్తారు. కొన్ని చోట్ల మేము సపోర్ట్ చేయం, మాకు అవసరం లేదనేటట్టు వార్తలు వస్తున్నాయి కదా!
టీడీపీ వాళ్ళు కొంతమంది యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా
ఓకే. ఇప్పుడు పొత్తు అనేది బానే ఉంది కదా! అప్పుడు ఈ పొత్తులో టీడీపీకి ఎక్కువ బెనిఫిటా? జనసేనకి ఎక్కువ బెనిఫిట్ అనుకుంటున్నారు మీరైతే?
టీడీపీకే.
టీడీపీకి. ఎందుకనండి?
ఎందుకంటే ఇప్పుడు జనసేన పొత్తులో గనక టీడీపీ రాకపోతే భూస్థాపితం అయిపోద్ది టీడీపీ.
ఓకే. ఓకే.
ఇంకా జన్మలో టీడీపీ అధికారంలోకి రాలేదు.
అంటే అంటే ఇప్పుడు టీడీపీ కాకుండా ఒకవేళ వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి గెలిస్తే టీడీపీ పార్టీ అనేది కనుమరుగైపోద్ది అనుకుంటున్నారు మీరు.
ఖచ్చితంగా భూస్థాపితం కనుమరుగు చేసేస్తాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే pawan kalyan అనే వ్యక్తిని టచ్ చేస్తే కుర్రోడు ఎవడు ఊరుకోడు.
ఓకే. ఓకే.
టీడీపీ అలా కాదు, నువ్వు డబ్బులు ఇచ్చి పిలవాలి.
ఓకే.
కాబట్టి ఖచ్చితంగా టీడీపీకి బెనిఫిట్.
ఓకే. పొత్తులో టీడీపీకి ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది అనుకుంటున్నారు.